హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇప్పుడు టైం అయితే వచ్చేసి 2:45 అవుతుందండి. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నాను. గుమ్మాలు అయితే తుడిచేసి ఇంకా ఫ్రెష్ అప్ అవుదామని చెప్పేసి ఇంక ఇంటి పని అయితే చేసుకుంటున్నానండి. చాలా చీకటిగానే ఉంది. ఇంకా అయితే మాకు శివాలయంలో ఈ పాటలు అవి పెడతారండి. 3కి అలా పెట్టేస్తారు. ఇంక మాకు సందడిగానే ఉంటుంది. ఎంత తొందరగా లేచినా కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఊరంటే భజన కూడా చేసుకుంటూ వెళ్తారు. ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయితే అయ్యేది కట్టి పొంగలు అయితే చేసానండి. కొంచెం సింపుల్ సింపుల్గానే చూసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ పట్టి అయితే ఇప్పుడు నాకు కుదరదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే కట్టి పొంగలు అయితే చేసేసాను. ఇంక ఇది అయిపోయింది. ఇంక ఈ లోపు అయితే ఉడికేలోపు అయితే నేను పూలు అవి కోసుకుంటానండి. చెట్లు పూలు అవి కోసుకుని ఇంక అన్నీ రెడీ చేసుకుని ఇంక ఇది ఉడికిన వెంటనే గిన్నెలోకి అయితే తీసేసుకుని ఇంక వెళ్ళిపోతాను. ఇంక మళ్ళీ లెగిసి ఇంక అన్నిసార్లు తిరగడం ఎందుకులే అని చెప్పేసి ఇంక నేను ఇవన్నీ సర్దేసుకుని ఇంక దేవుడి దగ్గరికి అయితే పట్టుకెళ్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తం నేను ఎక్కడెక్కడ పెడదాం అనుకుంటున్నానో వాటన్నిటిలో గిన్నెలోకి అయితే తీసేసుకుంటానండి. ఇంక ఇలా అయితే రెడీ చేసుకుని నేను వెళ్తాను. ఇంకే ఈ లోపు అయితే ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి కదండి. ఇంకా అలాగే ఇంక అప్పటికే నాకు ఇవన్నీ అయ్యేసరికి అంత పొద్దున్నే లేచిన 4, 4:15 అలా అయిపోతుంది. ఇంక ఈ లోపు అయితే ఇంకా వినాయకుడి పూజ అది అయితే ఈయన చేసుకుంటారు. ఇక్కడ పూజ అయితే మొదలు పెట్టేశారు. అప్పటికే ఒక అరగంట పైనే అవుతుంది. ఇంక ఈయన అయితే పూజ చేసుకుంటున్నారు. ఇంక ఈ లోపు నేను అన్నీ చేసుకుని ఇంక మా పూజ కూడా అయిపోతుంది. అయిపోయేసరికి అయితే ఇంక అత్తయ్య గారు అయితే దీపాలు అయితే పెడతారు. అత్తయ్య గారు ఈయన ఎలా పెడతారండి, ఇంతకుముందు అయితే కాలువ దగ్గరికి వెళ్ళిపోయేవారు రోజును. ఇప్పుడు కొంచెం కాలు నొప్పులు వచ్చేసినాయి, ఇంక వెళ్ళలేకపోతున్నారు. ఇంక ఇక్కడ ఇంటి దగ్గరే పెడుతున్నారు. వాళ్ళు కూడా ఇంక 2 రోజుల నుంచి లేగలేకపోతున్నారు, కొంచెం తెల్లవారిపోతుంది. అయినా కూడా ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయింది కదండి, ఇంక ఇంటి దగ్గరే తెల్లారిపోయినా పెడతారు. ఇంకోటి మా గులాబీ చెట్టుకైతే గులాబీ పూలు ఎండు పూసినాయి చూసారా, గుత్తు గులాబీ మా పెద్దోడైతే కొన్నాడు మొన్న వచ్చినప్పుడు, వాడే వేసుకున్నాడు. ఇది చాలా బాగా పోస్తుంది. అప్పుడే రెండోసారి అండి, ఇంక ఇప్పుడు కుదిరిందని చెప్పి ఇప్పుడు తీసాను. ఇంక ఇక్కడ నేనైతే ఇంక మంచినీళ్ళకి అయితే పట్టుకుంటున్నాను. ఇంకా రాగి బిందె తీసానండి. ఇది ఎప్పుడో మా అమ్మ కొనిచ్చింది, రోజు నీళ్ళు పెట్టుకో అని చెప్పేసి. నేనేమో ఇంకా తోమలేక అది రోజు నల్లబడిపోతుందని చెప్పి ఇంక లోపల పెట్టేసాను. ఎప్పుడో ఒక 4-5 సంవత్సరాల క్రితమే లోపల పెట్టేసాను. ఇంక సర్లే అలా ఉండిపోతుంది కదా అని చెప్పి ఇంక మళ్ళీ ఈ మధ్యన అయితే తీసానండి. మన సామాను అవి సర్దినప్పుడు అయితే తీసాను. కానీ ఇంక ఇది వెంటనే వేడికో ఏంటో మరి నల్లగా అయిపోతుంది రోజు తోమినని. ఇంక ఇలా ఒకటి ఒకటి పొద్దున్నే పనులు అయితే చేసుకుంటున్నాను. ఇవాళ ఆదివారమే కాబట్టి ఇంక నాకైతే క్యారేజీ లేదండి. మా చిన్నోడు అయితే టిఫిన్ చేసేసి వెళ్ళిపోయాడు స్కూల్కి. ఇంక ఇక్కడ నాకు క్యారేజీ లేదు కదా అని చెప్పి ఇంక పొద్దున్న అయితే ఇంక నేను ఇలాంటి పనులకి వచ్చేసాను. మళ్ళీ కాసేపు కానీ కూర్చున్నామంటే మళ్ళీ బద్ధకం కింద వచ్చేస్తుంది. ఇంకా అలా అలా నిద్ర వచ్చేసినట్టు అయిపోతుంది.
తినొద్దా?
ఇంకా ఆ మూమెంట్లోనే మనం కొంచెం పని చేసుకున్నాం అనుకోండి, మనకు పని అయిపోతుంది, ఇంకా గొడవ ఉండదు. ఇక్కడైతే నేను రాత్రికి వేసేసుకుంటున్నాను మిషను. అంటే పొద్దున్నే మళ్ళీ బట్టలు అవి ముట్టుకోవడం ఎందుకులే అని చెప్పి స్నానం చేసే ముందు అయితే మిషన్లో బట్టలు వేసేసుకుని నేను స్నానం చేసేసి మిషన్ ఆన్ చేసేస్తుంటే ఇంకా అయిపోయి ఆగిపోతుంది. ఇంకా తర్వాత పొద్దున్నే నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇంకా ఆరేసేసుకుంటున్నానండి.
నీ ఫోన్ లైటింగ్లోకి వస్తుంటే క్లారిటీగా వస్తుంది.
మళ్ళీ మాసిపోయిన బట్టలు అవి ముట్టుకుంటే కొంచెం దేవుడి పనులు అవి చేయడానికి ఉండదు కదా అని చెప్పి ఇంక ఇలాగైతే చేసేసుకుంటున్నాను.
అదే కింద తక్కువ లైటింగ్లోకి, కొద్ది లైటింగ్ తక్కువైనా సరే మళ్ళీ బ్లర్ అయిపోతుంది.
ఇంక ఇక్కడైతే ఇంకా స్వామికి అది టిఫిన్లు అది వేసేసి ఇస్తున్నాను. ఇంక ఇడ్లీ వేసి బొంబాయి చట్నీ అయితే చేశాను. ఇంకా రాత్రి చట్నీలు కూడా ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి. కాకపోతే మరి స్వామికి ఇంకేదో ఒకటి అప్పటికప్పుడు చేసి పెట్టాలి కాబట్టి ఇంకా ఆ చట్నీలు అలా ఉంచి ఇంక ఇక్కడైతే బొంబాయి చట్నీ అయితే చేశాను. ఇంక ఇలా నా టిఫిన్లు కూడా అయిపోయిన తర్వాత ఇంక వంట పని అయితే చూడాలండి. ఇంక ఇలా ఇవాళ అయితే చాలా పనులు చేద్దామని అనుకుంటున్నాను, మరి చూడాలి ఏమవుతుందో. ఇంక ఇలాగే టిఫిన్లు కూడా అందరం చేసేసాను, ఇడ్లీ ఇంకా అందరం చేసేసిన తర్వాత అయితే ఇంకా స్వీట్ కార్న్ తీసుకొచ్చారు నిన్న అయితేనే. నిన్న కొన్ని ఉడకబెట్టాను, ఇంకా అలాగే ఇంకొకటి అయితే ఉండిపోయింది. చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. ఇంక ఇదైతే కొంచెం బిర్యానీకి చేద్దామని అనుకుని వలుస్తున్నాను ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఇంక బిర్యానీకి చేసేద్దామని చెప్పి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. అలాగే ఇంకా మామూలు అల్లం ఇంక ఇలాగే ఇలాచి అవన్నీ కొంచెం నూరుకుని వేసానండి. బిర్యానీ అయితే వెల్లుల్లిపాయ లేకపోయినా కూడా పెద్ద తేడా ఉండదు, బాగానే ఉంటుంది. ఇంకా అలాగే ఆలు టమాటో కర్రీ అయితే చేస్తున్నాను, కొంచెం గసగసాల పేస్ట్ అది వేసి. ఇంక తర్వాత అయితే నువ్వు వంకాయలు కూడా వేపానండి. కొంచెం పల్లీ పౌడర్ అయితే పెట్టి ఉట్టు పౌడరే పెట్టి వంకాయలు కూడా వేపాను, డీప్ ఫ్రై చేసాను, అది కూడా చాలా బాగుంది. ఇవాళ వంటలు అయితే చాలా టేస్టీగా వచ్చినాయండి. కంగారుగానే అంటే నేను ఇంక పొద్దునుంచి అయితే వంటలోకి రాలేదు. ఇప్పుడు వచ్చి టైం వచ్చేసి 12:30 అలా అవుతుంది. ఇదిగోండి వంకాయ అయితేని చాలా టేస్టీగా ఉంది. వంకాయ అయితే ఫస్ట్ టైం నేను ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇంకా సండే అయితే మా చిన్నోడు ఇంటికాడ ఉంటాడు, ఏవో ఒక సినిమాలు అయితే పెడతా ఉంటాడు, ఇంకా ఆ రోజే చూస్తాం మేము. ఇంక ఇక్కడైతే భోజనం చేస్తున్నాను, స్వామి తినేసారు, మా చిన్నోడు కూడా తిన్నాడు. ఇంకా అత్తయ్య గారు నేనైతే కూర్చున్నాం, నేనైతే భోజనం చేస్తున్నాను. ఇంక భోజనం చేసేసిన సినిమా అలాగా చూస్తున్నాం కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే మేగడ ఉండిపోయింది, చాలా ఎక్కువే, 2 డబ్బాల వరకు ఉండిపోయిందండి. ఇంకా అదైతే మేగడ చేసేద్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే మేగడ చేసేసాను. ఇంక ఇది అయిన తర్వాత అయితే ఇంకా పువ్వులు అవి కూడా తెచ్చుకుంటే చాలా పనులు ఉన్నాయి, ఇంక ఇవన్నీ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ ఇంకా వెన్న అయితే వచ్చేసింది. ఎప్పుడైతే స్టోర్ చేసేదాన్ని, ఇంక ఇప్పుడు నాకు కొంచెం నెయ్యి పని ఉంటుందని చెప్పేసి, అంటే నెయ్యి అంటే దేవుడి ప్రసాదాల్లోకి అయితే గేదె నెయ్యి వాడనండి, ఆవు నెయ్యి వాడతాను. మామూలుగా మాకు ఇంట్లో వరకు అయితే మాత్రం గేదె నెయ్యి వాడతాను, దేవుడికి పెట్టేది అయితే మాత్రం గేదె నెయ్యి వేయను. ఇంక ఇలాగే నెయ్యి చేసేసి కాసేసిన తర్వాత అయితే ఇంక మళ్ళీ గుమ్మాలు, ఇంక మళ్ళీ మామూలు సాయంత్రం పళ్ళు, మళ్ళీ గుమ్మాలు అయిపోయిన తర్వాత ఏమో పువ్వులకి వెళ్ళి పువ్వులు కోసుకురావాలి. ఇంక పువ్వులు కోసుకొచ్చిన తర్వాత ఏమో దేవుడిని నిమజ్జనం చేయాలి. ఇంక ఇలా మొత్తం రోజంతా గడిచిపోతుంది. ఇంక ఇలా మొత్తం మీద ఇలా గడిచిపోతుంది అనుకోండి. ఇంక ఇక్కడైతే ఇంక మా చిన్నోడు నేను వెళ్తున్నాం ఈరోజు. ఇంక మా చిన్నోడు ఇంటి దగ్గర ఉన్నాడు కదా అని చెప్పి మా నాన్నే మా తమ్ముడిని కూడా రావద్దన్నాను. లేదంటే రోజు వాళ్ళే వస్తున్నారు ఎవరో ఒకరు, మా తమ్ముడు కానీ మా నాన్నగారు కానీ వస్తున్నారు. ఈయనకి రావటం కుదరట్లేదు, అంటే అన్నిసార్లు తిరగడానికి అవ్వట్లేదు అని చెప్పి వాళ్ళిద్దరు వస్తున్నారు. ఇవాళ చిన్నోడు ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంక నేను తీసుకెళ్ళి నిమజ్జనం చేసి వచ్చేసానండి. ఇంక వచ్చిన తర్వాత మొత్తం ఇప్పుడైతే 5:30 అలా అవ్వకుండానే చీకటి పడిపోతుందండి. ఇంక ఇప్పుడు ఎంత పెద్ద టైం కూడా అవ్వలేదు, అయినా ఇంక చీకటిగా అయిపోయింది. ఇంక నేను ఎక్కడైతే శివయ్యకి అయితే పువ్వుల దండ అయితే చేస్తున్నాను. అంటే ఈయన తీసుకొస్తానన్నారు, నాకు అలా అంత తీసుకొస్తే కంటే కూడా ఇలా గుచ్చుకుంటేనే చాలా ఇష్టం. నా చేతులతో నేను గుచ్చేయడం అంటే అది చాలా బాగుంటుంది. మనం బయట ఎంత పెట్టుకున్నా ఆనందం రాదండి, ఇలా కొంచెం గుచ్చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఎప్పుడులాగే అమ్మవారికి అయితే జాజుల మాల, శివయ్యకి అయితే మాత్రం పువ్వుల దండ ఇవన్నీ నేనే చేసుకుంటున్నాను. ఇంక ఇంట్లో పని తర్వాత చేసుకుందాంలే, ఫస్ట్ ఇవన్నీ అయిపోతాయని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను పువ్వులైతే మాల కట్టేసానండి, దండేమో గుచ్చాను. ఇంకా అలాగే ఇంకా పువ్వు మాల అయితే అమ్మవారికి రెడీ చేసాను. ఇంక ఇవి అయిన తర్వాత అయితే ఇంక సోనీగడికి అన్నం పెట్టడం, ఇంకా స్టవ్లు, గిన్నెలు, టిఫిన్లు ఇంక ఇవన్నీ మామూలే కదండి. ఇంకోండి నా దండలు అయితే ఇలా తయారైనాయి. ఇంక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ బట్టలు, ఇంటి నిండా బట్టలు ఉతకడం, ఆరేయడం, మిషన్లో వేయడం, ఆరేయడం తప్పితే మడత పెట్టడం అయితే మాత్రం నాకు అసలు అవ్వట్లేదు. అసలు మామూలుగానే నచ్చదు. ఇంక ఈ బిజీలో దాని జోలికి అసలు వెళ్ళట్లేదు నేను. ఇంక సర్లే కొన్నా మడత పెడదాంలే అని చెప్పేసి ఆ కుర్చీ మాత్రం అక్కడే పెడుతున్నాను. బట్టలు నాకు కనపడతాయని, నాకు కనిపించినా కూడా నేను అవి ఐరన్ చేయట్లేదు. ఇంకా చూసి ఒక 2 రోజులు బయటకన్నా ఇచ్చేయాలి ఇంక ఈసారికి, ఎందుకంటే నాకు అంత చేయలేకపోతున్నాను. ఇంక మళ్ళీ నోములు కూడా ఉన్నాయి. ఇంక నోములు అంటే మరీ భయం నాకు, పనులు చేయాలి కదండి. ఇంక ఎలాగైతే ఇంక బట్టలు మడత పెట్టేసుకుని మా సోనీగాడికి కూడా తినిపించేసి ఇంక ఇంట్లో పనులు అది చేసేసుకుని ఇంక ఇక్కడైతే పూరి చేసాను కొంచెం, అలాగే ఇంకా వర్ణోకు ఉప్మా కూడా చేసాను. ఇంకా అదైతే స్వామికి పెట్టేసి ఇంక నేను తింటున్నాను. ఇంక నేను తినేసిన తర్వాత అయితే మిగతా పనులు అయితే చూసుకోవాలండి. ఇంక ఇలాగే మొత్తం రోజు అంతా గడిచిపోతుంది. ఇంక సాయంత్రం అయ్యేసరికి ఇంకెక్కడ లేని నీరసం అంతా వచ్చేస్తుంది, ఎందుకో మరి ఇంత ఎక్కువ ఉంటుంది. ఇంకా కొన్ని నాకు ఇంట్లో క్లీనింగ్ పనులు కూడా ఉండిపోయినాయండి, కానీ అవి కూడా అవ్వట్లేదు. అంటే కొంచెం డ్రెస్సింగ్ టేబుల్ అది, కొంచెం కబోర్డ్లో బట్టలు మడత పెట్టుకోవడం అలాంటివన్నీ ఉండిపోయినాయి. ఇంక అసలు దేనికి కూడా వెళ్ళలేకపోతున్నాను. ఇంకా అలాగే ఉంచేసాను, మరి ఇంకేం చేస్తామని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా పెద్దోడైతే ఫోన్ చేస్తాడు 10:30కి 11కి అలా చేస్తాడు. ఇంకా వాడు ఫోన్ చేసే వరకు అయితే ఇంక నేను ఏదో రకంగా ఏదో ఒక పని చేసుకుంటానే ఉంటాను. ఇంకా వాడు ఫోన్ చేసిన తర్వాత అయితే ఇంకా గబగబా చేసుకుని వెళ్ళిపోతానండి. మళ్ళీ ఒకవేళ నిద్ర పట్టేస్తే లిఫ్ట్ చేయనేమో పాపం కంగారు పడతాడు కదా అని చెప్పేసి ఇంక నేను ఏదో ఒక పని పెట్టుకుని అయితే కూర్చుంటాను. ఇంక ఇక్కడైతే ఇలా స్టవ్ కడగడం కూడా అయిపోయింది. ఓకేనండి, వీడియో ఇక్కడితో ఇంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye.